ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తీరం దాటింది కానీ అని అలజడి మాత్రం అలాగే ఉంది. సో ప్రస్తుతం ఆయా జిల్లాల్లో పరిస్థితి ఎలా ఉంది, దీనికి సంబంధించి మనకు వివరించడానికి మా రిపోర్టర్స్ అన్ని ప్రాంతాల నుంచి రెడీగా ఉన్నారు. విశాఖ నుంచి ఖాజా, అంబాజీపేట దగ్గర నుంచి అమలాపురంలో హసీనా, అండ్ కోనసీమ ఉప్పాడ తీరం నుంచి సత్య, ఇటు మాధవపాలెం రేవు నరసాపురం నుంచి రవి, ఇటు మచిలీపట్నం నుంచి శివకుమార్ అందుబాటులో ఉన్నారు. అండ్ గుంటూరు నుంచి నాగరాజు సమాచారం అందిస్తారు. అండ్ నెల్లూరు నుంచి మురళి అందిస్తారు. ఫస్ట్ విశాఖ వెళ్దాం మనం, ఖాజా ఉన్నారు. సో ఖాజా, ఏంటి పరిస్థితి? ఎగ్జాక్ట్లీ విరిగిపోయిన చెట్టు దగ్గరే మీరు ఉన్నట్టు కనిపిస్తుంది.
రెడీ.
సో ఇదే సీన్ మనం అన్ని జిల్లాల్లో చూస్తున్నాం. ఏంటి అక్కడ పరిస్థితి? ప్రస్తుతం వాన ఇంకా పడుతూనే ఉందా వైజాగ్లో?
ఎస్, ఖచ్చితంగా తీరం తుఫాను దాటినప్పటికీ ఇంకా దాని ప్రభావం అనేది కొనసాగుతుంది, గాలుల తీవ్రత కొనసాగుతుంది. కాస్త ఒక నిమిషం పాటు తెరిపించినప్పటికీ నాన్ స్టాప్గా అరగంట పాటు వర్షాలు గత అర్ధరాత్రి నుంచి కూడా కొనసాగుతూ ఉన్నాయి. అంటే రాత్రంతా కూడా వర్షం కురిసింది, ఎదురుగాలు వీచాయి. దీంతో ఒక్కసారిగా చూడొచ్చు భారీ చెట్లు ఏకంగా భారీ శబ్దంతో నేల కొరిగిన పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. ప్రస్తుతం మనం శంకరమఠం రోడ్లో ఉన్నాం. ఎక్కడికక్కడ చెట్లను క్లియర్ చేసేందుకు ఈ ఫైర్ సిబ్బంది ప్రత్యేకంగా రంగంలో దిగి రెస్క్యూ ఆపరేషన్ అనేది చేస్తూ ఉన్నారు. దాదాపుగా జోన్ 3 పరిధిలోనే 73 వరకు చెట్లు నిన్న ఒక్కరోజే కూలిపోయాయి. దీంతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. అయితే ఎవరు కూడా బయటకు రావద్దు, తదుపరి సూచనలు జారీ చేసే వరకు అని ఇప్పటికే అధికారులు సూచించడంతో పెద్ద ముప్పే తప్పిందని చెప్పుకోవచ్చు. తుఫాను తీరం దాటిందని ఊపిరి పీల్చుకున్నప్పటికీ ఇంకా 48 గంటల పాటు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ప్రస్తుతం భారీ చెట్టును తొలగించే ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఫైర్ సిబ్బంది ప్రత్యేకంగా ఉంచి చెట్టును కట్ చేసే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. దాదాపుగా నిన్న ఒక్కరోజే ఒక 9 వరకు విద్యుత్ స్తంభాలు నెలకొల్పాయి, చెట్లు కూడా కూలిపోయాయి. తుఫాను ప్రభావం ఇంకా కొనసాగుతుంది. ఎందుకంటే ఈ తుఫాను అక్కడ కాకినాడ సమీపంలో నర్సాపూర్ దగ్గర తీరం దాటినప్పటికీ ఇంకా దాని ప్రభావం కోస్తా జిల్లాలపై ఉంది. ఎందుకంటే ఇది ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణిస్తుంది. దీంతో అంతర్గత జిల్లాలు ఏవైతే ఉంటాయో కోనసీమ, కాకినాడతో పాటు ఆ పైన అల్లూరి సీతారామరాజు జిల్లా కూడా ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్ష సూచనలు ఇచ్చారు అధికారులు. ప్రస్తుతం ఆయా ప్రాంతాల్లో కూడా ఓ మోస్తరు వర్షం కురుస్తుంది. ఇది క్రమంగా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే తుఫాను అంటే తీవ్ర తుఫానుగా తీరం దాటినప్పటికీ ఇంకా ఆ తుఫానుగానే కొనసాగుతుంది, బలహీనపడినప్పటికీ ఇంకా తుఫానుగానే కొనసాగుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఆ ఫైర్ సిబ్బంది ఉన్నారు. చెప్పండి, వాస్తవానికి విశాఖలో ఇటువంటి ఎన్ని చెట్లు కూలిపోయి నిన్నటి నుంచి ఎలా తొలగిస్తున్నారు?
అంటే నిన్న ఒకరోజు విశాఖపట్నంలో 25 నుంచి 30 చెట్లు పడిపోయాయి విశాఖ సిటీలోనే. మేము కట్ చేసిన అయితే ఇంచుమించు 30 చెట్లు కట్ చేసాం.
ఇదే ఇంకా వేరే వాళ్ళ జీవీఎంసీ వాళ్ళు కూడా కట్ చేశారు. ప్రజెంట్ ఇవాళ మార్నింగ్ 4 కాల్స్,
కేవలం మీ ఫైర్ సిబ్బంది తరపున కట్ చేసినవి 30.
30 ఫైర్ డిపార్ట్మెంట్ మేము 30 కట్ చేసాం విశాఖపట్నం సిటీలో.
ఇప్పుడు సిచ్యువేషన్ ఎలాగుంది రాత్రి నుంచి?
రాత్రి నుంచి అదే కాల్స్ ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 4 కాల్స్ వచ్చి శంకరమఠం దగ్గర చెట్టు పడిపోయిందని ఫోన్ వచ్చింది. ఎర్లీ మార్నింగ్ 6 o'clock వస్తే మేము బయలుదేరి ఇమీడియట్గా వచ్చాం, టర్న్అవుట్ అయ్యి వచ్చాం.
సో ఓవరాల్గా వైజాగ్లో ఇది సిచ్యువేషన్. అంటే ఎక్కడికక్కడ చెట్లు కూలిపోయి ఉన్నాయి. ఒక్కొక్క కాల్స్ కమాండ్ కంట్రోల్ రూమ్కి రాగానే వెంటనే క్షణాల వ్యవధిలోనే స్పాట్కు చేరుకొని దాన్ని తొలగించే ప్రక్రియ చేస్తూ ఉన్నారు. ప్రజలు కూడా ఇంకా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గాలుల తీవ్రత అనేది కొనసాగే అవకాశం ఉంది. వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలోనే అందరూ కూడా ఇళ్లలోనే ఉండాలి. తదుపరి సూచనలు జారీ చేసే వరకు అని అధికారులు సూచిస్తూ ఉన్నారు.
రైట్ ఖాజా, ఇక